Hi hello welcome to మా ఇంటి రుచులు only vegetarian. ఈరోజు ఒక హెల్దీ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. మనకు శ్రావణ మాసం అంటేనే ఇంట్లో శనగలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదండి, వాయినాలు అవి ఇస్తూ ఉంటారు. ఆ శనగలతో మనం ఈరోజు టేస్టీ అండ్ హెల్దీ శనగల చాట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మనం ఈవినింగ్ స్నాక్స్ టైంలోకి ఇలా శనగల చాట్ ప్రిపేర్ చేసుకుంటే పిల్లలకు కూడా నచ్చుతుంది, అలాగే ఇలా హెల్దీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ శనగల చాట్ చేసుకోవడం చాలా ఈజీ. ఇక ఆలస్యం చేయకుండా ఈ శనగల చాట్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా నానబెట్టిన శనగలను తీసుకోవాలి. నేను ఒక కప్పు వరకు ఈ శనగల్ని తీసుకున్నాను. ఇవి ఒక 2 డేస్ అలా ముందు నానబెట్టేసిన మూలన కొంచెం మొలకలు వచ్చాయి. మొలకలు వచ్చినా కూడా ఏం పర్వాలేదు, మొలకలు వచ్చిన శనగలు తింటే ఇంకా హెల్త్కి మంచిది. ఇప్పుడు ఇలా శనగల్ని పక్కన పెట్టుకుని ఒక 2 బంగాళదుంపలను తొక్క తీసి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండింటిని కూడా మనం బాయిల్ చేసుకోవాలి. ఒక్కో కుక్కర్లోకి నానబెట్టుకున్న శనగలు అలాగే బంగాళదుంపలు కూడా వేసుకుని తగినన్ని వాటర్ పోసుకుని ఒక 3-4 విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుంది. ఇలా శనగలు అలాగే బంగాళదుంప ముక్కలు తొక్క తీసేసుకుని వేసుకోవడం వల్ల మనకు తర్వాత స్మాష్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూసారు కదండి, ఇప్పుడు ఇవి మునిగేంత వరకు తగినన్ని వాటర్ పోసుకుని మూత పెట్టేసుకుని ఒక 3-4 విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుంది. ఈ కుక్కర్ విజిల్ వచ్చేలోపు మనం వెజిటేబుల్స్ని కూడా ముక్కలుగా కట్ చేసుకుని తీసుకుందాం. ఈ చాట్కి కావాల్సినవి ఆనియన్స్, అలాగే టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ కూడా సన్నగా చాప్ చేసుకుని తీసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక క్యారెట్ని ఇలా తురుముకుని తీసుకోవాలి. చాట్ మసాలా, కారం, ఉప్పు, నిమ్మరసం ఇవి ఉంటే మనకు చాట్కి సరిపోతాయి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకుని ఈ లోపు విజిల్స్ వచ్చి విజిల్ అంతా చల్లారిన తర్వాత వాటర్ని డ్రైన్ చేసుకుని శనగలు బంగాళదుంపల్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా ఇవి వేసేసుకున్న తర్వాత వీటిని మనం బాగా స్మాష్ చేసుకోవాలి. చేత్తో కానీ లేదంటే ఇలా స్మాషర్తోనైనా కూడా ఈ బంగాళదుంప ముక్కలు మెత్తగా స్మాష్ అయ్యేంత వరకు స్మాష్ చేసుకోవాలి. కొద్దిగా శనగలు కూడా అక్కడక్కడ స్మాష్ అవుతాయి, మరి గింజలు గింజలుగా కూడా లేకుండా. చూసారు కదండి, ఈ విధంగా స్మాష్ చేసేసుకున్న ఈ శనగలు బంగాళదుంప మిశ్రమంలోకి మనం ముందుగా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ని అన్నిటినీ కూడా వేసేసుకోవచ్చు. మీ దగ్గర ఉంటే కీరాను కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా ఆనియన్స్, క్యారెట్, టమాటాను వేస్తున్నాను. ఇప్పుడు వెజిటేబుల్స్ని అన్నిటినీ వేసేసుకున్న తర్వాత ఇందులోకి చాట్ మసాలా, అలాగే కారం, సాల్ట్ మీరు తినే టేస్ట్ని బట్టి ఇవన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం, అలాగే పావు టీ స్పూన్ చాట్ మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఇందులోకి తినే పులుపుని బట్టి నిమ్మరసాన్ని పిండుకోండి. నేనైతే ఒక ఫుల్ నిమ్మకాయని ఇలా రసం తీసుకుని వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇలా నిమ్మరసం కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకుని సాల్ట్ అవి సరిపోయినాయి లేదో ఒకసారి టేస్ట్ చూసుకుని అన్నీ సరిపోయిన తర్వాత మనం ఇలా సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో హెల్తీగా టేస్టీగా శనగల చాట్ ప్రిపేర్ అయిపోయింది. మనకు నార్మల్గా బఠానీ చాట్ కన్నా కూడా ఇలా శనగల చాట్ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే శనగలు కూడా హెల్త్కి మంచిది కాబట్టి ఈ విధంగా చేసి పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్ టైంలోకి చేసి పెట్టవచ్చు. ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుని సర్వ్ చేసుకుంటే శనగల చాట్ రెడీ. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.